Good morning friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ కొత్త వీక్షిస్తున్నారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి. వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియోకి దాదాపు థౌజండ్ నుండి టూ థౌజండ్ ప్లస్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా రెండు వేల లైక్ను టార్గెట్గా పెట్టుకుని ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. తెలంగాణలో పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారి సంఖ్య గణనీయంగా పెరిగిపోవడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ కంప్లీట్ అవుతున్నందువలన ఇంకా పెన్షన్లపై ఎటువంటి స్పష్టత లేనందువలన ప్రస్తుతం అయితే ఈ నాలుగు వేల పదహారు గురించి ఆరు వేల పదహారు గురించి అసెంబ్లీ సమావేశాలలో తాజా వేడిగా వార్తలు అయితే రావడం జరుగుతుంది. వీటిపై పూర్తి వివరాలను మన వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. అదేవిధంగా వీడియోని అయితే అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు మన వీడియోస్ని ఆన్ చేసుకోండి. అదేవిధంగా వీలైనంత త్వరగా మీకు వీడియోలు కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జరిగే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ గురించి కానీ ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంచడానికి మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే పెన్షన్దారులకు షాకింగ్ న్యూస్. మనకు పదిహేడు పాయింట్ ఐదు లక్షల మందికి పెన్షన్ తొలగింపు కారణం ఇదే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా కూలంకుషంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎవరైతే మన రాష్ట్రంలో పెన్షన్దారులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షన్దారులు చాలామంది వెయిట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మొదటగా మనకు తెలంగాణలో పెన్షన్లు ఎంత ఇస్తున్నారో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అయితే రెండు వేల పదహారు రూపాయలు మూడు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఆట తర్వాత మనకు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు ఈ యొక్క పెన్షన్ అనేది వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున పెంచుతామని అయితే ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇలా చూసుకున్నట్లయితే వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు అనేటివి వారి ఖాతాలో జమ కావాల్సి ఉంది. కానీ వన్ ఇయర్ కంప్లీట్ అయితే దాదాపు పన్నెండు నెలల ఆసరా పింఛన్లు అనేటివి వారి ఖాతాలో జమ కాలేదు. పన్నెండు నెలల పెరిగిన పింఛన్ అయితే వారి ఖాతాలో జమ చేయకుండా ప్రభుత్వము ఈ యొక్క రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు, మూడు వేల పదహారు రూపాయలు మాత్రమే వారి యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. దీనిపై కూడా ప్రజలలో, పెన్షన్దారులలో ప్రభుత్వంపై కూడా తీవ్ర తీవ్ర వ్యతిరేకత అయితే నెలకొనుంది. అయితే దీనికి బదులుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే, మనకు కొత్త సంవత్సరం ఏదైతే ఉందో కొత్త సంవత్సరం కానుకగా ఈ పెరిగిన పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనేటివి వారి ఖాతాలో జమ చేయాలంటే తెలపడం జరిగింది. అయితే ఈ వన్ ఇయర్ ప్రాసెస్లో ఎవరైతే మన బోగస్ సర్టిఫికేట్ కానీ ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోలేని వారు పెట్టి ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరు రెండు మూడు నాలుగు ఇలా అప్లికేషన్ పెట్టిన వారు, అదేవిధంగా మనకు రేషన్ కార్డు లేకుండా రేషన్ కార్డు నాడు పెట్టిన వారు, ఇవన్నీ కూడా పరిగణ పరిగణలోకి తీసుకొని చాలామందికి అయితే దాదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల మందికి అయితే ఒక పెన్షన్ అనేది తొలగించారు. వీటి కారణం చేతనే చాలామందికి అయితే పెన్షన్ అయితే రాలేదు. పెన్షన్ తొలగించిన వారు మాత్రమే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ రాలేదని వాపోతున్నారు. కాబట్టి ఈ యొక్క పెన్షన్లు అనేటివి వీటి కారణం చేతనే ఈ యొక్క పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ముఖ్యంగా మనకు ఆల్రెడీ ప్రజాపాలన అయితే తీసుకురావడం జరిగింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే అవకాశం కూడా ఇవ్వనున్నారు. ఒకవేళ ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవాలో వారు కూడా పెన్షన్లు అయితే రాలేదు. ప్రజాపాలనలో ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర రెండు లేదా మూడు నుంచి నాలుగైదు దరఖాస్తులు ఇవ్వడం వలన వారి సంఖ్య కూడా గణనీయంగా పెరిగిపోవడం వలన వీటన్నిటిని కూడా ఏరివేసారు. ఏరివేసిన తర్వాతనే ఈ యొక్క పెన్షన్లు అనేది కొత్త సంవత్సరం నుండి అయితే ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తూ ఉంది. కాబట్టి కారణం అయితే ప్రతి ఒక్కరు కూడా దీనినే దృష్టిలో ఉంచుకోండి. కొత్త సంవత్సరం కారణంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు అయితే పడడం జరుగుతుంది. ఒకవేళ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రత్యేకంగా ఒక మనకు మీ సేవ కేంద్రాల్లో కానీ మనకు పంచాయతీ మన గ్రామ పంచాయతీ దగ్గర కానీ కూడా ఈ యొక్క మళ్ళీ ప్రజాపాలన అనేది మన కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడానికి అవకాశం ఉంది. అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా ప్రజాపాలన అయితే అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత మీరు పెన్షన్ కోసం సంబంధించి ఏవైనా సర్టిఫికెట్లు అడిగినట్లయితే ఈ యొక్క సర్టిఫికెట్ అయితే పెట్టి మీ యొక్క దగ్గర ఉన్న అధికారులకు అయితే ఇవ్వండి. అప్పుడే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది నాలుగు పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు అనేది మీ ఖాతాలో ఎప్పటికప్పుడు జమ అవుతాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఆల్రెడీ మనకు సర్వే కూడా మనకు ఇండ్ల గురించి సర్వే కూడా జరగడం జరుగుతుంది. ఇండ్ల గురించి సర్వేలో ప్రత్యేకంగా మనం ముప్పై ఐదు ప్రశ్నలతో ప్రతి ఇంటి వారిని కూడా ఫోటోతో సహా ఇవన్నీ వివరాలు అయితే సేకరించనున్నారు. వీటిపై కూడా త్వరలోనే తుది నిర్ణయం అయితే రాబోతుంది. త్వరలోనే ఈ యొక్క కొత్త సంవత్సరం కానుకగా సంక్రాంతి కానుక ఇందిరమ్మ ఇండ్లను ప్రతి ఒక్కరు కూడా అందించాలని కూడా ప్రభుత్వం అయితే భావిస్తూ ఉన్నది. మనకి ముఖ్యంగా ఇంకోటి మనకు రైతు భరోసా కింద ఏడు వేల ఐదు రూపాయలు కూడా సంక్రాంతికి రిలీజ్ కానుంది. ఇక మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలపై ఎటువంటి స్పష్టత అయితే లేదు. ప్రస్తుతం అయితే ఇవి ఈ పథకాలు అమలు చేసిన తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలో త్వరలోనే జమ చేయనున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీరు షేర్ చేస్తేనే ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వీడియో అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you to all.